హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha Cutie 9531 YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు అయితే మీ అందరితో పాటు మహాశివరాత్రి రోజు మార్నింగ్ vlog అయితే షేర్ చేసుకోబోతున్నాను. అండ్ మార్నింగ్ నుంచి కూడా ఈవినింగ్ వరకు ఏముండదన్నమాట. ఇంటికి వచ్చే బంధువులు, వంటలు, ఇంకా ఇవే ఉంటాయి, ఇంట్లో పూజలు అవి. అండ్ ఈవినింగ్ అయితే ఒక నైట్ ఒక 8-9 నుండి కూడా మనకి వేడుకలు అనేది స్టార్ట్ అవుతాయండి. శివరాత్రి రోజు నైట్ అనేది మాకు జాగారం ఉంటాం కదా, ఆ రోజు నైట్ అనేది సెలబ్రేషన్ స్టార్ట్ అవుతాయి. అండ్ ఇంకా మార్నింగ్ నుంచి కూడా నేను ఏమేం పనులు చేసుకున్నాను, వంటలు ఏమేం చేశాను, మా ఇంటికి బంధువులు ఎవరెవరు వచ్చారనేది వీడియో అయితే మీకు నేను షేర్ చేయబోతున్నాను. అండ్ ఈవినింగ్ vlog అనేది మీకు రేపు షేర్ చేస్తానండి. సో ఇక్కడ వచ్చేసరికి పొద్దున్న వచ్చేసరికి మార్నింగ్ ఒక కరెక్ట్గా ఒక 5, 5:30 ఆ టైంకి అట్లా లేచాను. అస్సలు నిద్ర పట్టలేదనమాట నాకు. ఏదైనా festivals ఉన్నప్పుడు నాకు నిద్ర పట్టదు, మీకు కూడా నేను చాలాసార్లు చెప్తూ ఉంటాను కదా. ఇంకా అలాగే ఈ రోజు కూడా పొద్దున్న అసలు చాలా పనులు ఉన్నాయి. ఇంకా మామూలుగానే నాకు 5కి లేచే అలవాటు ఉంది. ఇంకా ఇన్ని పనులు ఉన్నప్పుడు లేకుండా ఉంటానని చెప్పండి. ఇంకా తొందరగా అయితే లేచేసాను. లేచి వచ్చి బయటంతా కూడా చెత్తలు ఊడ్చి, ఇంకా ఇంటి ముందంతా కూడా మాప్ పెట్టేసుకొని, అంటే ఇక్కడ సిమెంట్ వేసున్నారు కదా లోపల మనం దివాన్ పెట్టిన చోట, అక్కడంతా కూడా కడిగి ముగ్గు పెట్టేసుకొని, ఇంకా ఎర్రమన్నంతా పెట్టుకొని తర్వాత అయితే ఇంక ఇక్కడ బయట అలికేసి ముగ్గులు పెడుతూ ఉన్నాను. సో బయట చిన్న ముగ్గు అనేది వేసి రంగులు వేసానండి. లాస్ట్ టైం సంక్రాంతికి తెచ్చిన రంగులు అయితే ఉన్నాయన్నమాట, అవి అయితే వేసాను. కలర్స్ వేసుకుంటే కొంచెం కలగా ఉంటుంది కదా, అందులోనూ మనకి ఇప్పుడు shivaratri festival, సో దానికోసం అని చెప్పేసి ఇంకా ముగ్గులన్నీ పెట్టుకున్నాను అనమాట. బాగా సింపుల్గానే వేసాను ముగ్గు, కాకపోతే చాలా బాగా అనిపించింది. సో ఇదే అనమాట నేను బయట గేట్ దగ్గర వేసిన ముగ్గు అయితే. ఓపిక లేదండి, చాలా బ్యాక్ పెయిన్ అనమాట. ఈ 3-4 డేస్ నుంచి కూడా ఫుల్ బిజీగా పనులు చేసుకుంటూ ఉన్నాం కాబట్టి ఎక్కువ నడుము నొప్పి ఉన్నింది. అందుకని చెప్పేసి పెద్ద ముగ్గు వేయలేదనమాట, చిన్నదిగా వేసేసాను. ఇంకా లోపల గేట్ లోపల అయితే అస్సలు ఇంట్రెస్ట్ రాలేదనమాట వేయడానికి. అందుకని చెప్పేసి సింపుల్గా ఒక ముగ్గు అయితే ఈ విధంగా పెట్టేసుకున్నాను. అండ్ టోటల్గా ఇంటి ముందు ఎలా ఉందనేది ఇప్పుడైతే చూపిస్తాను, చూసేసేయండి. సో చూసారు కదండి, ఈ విధంగా అయితే ఇంటి ముందంతా కూడా ముగ్గులు పెట్టేసుకున్నాను. ఇంకా నైట్ అంతా పువ్వులు కట్టాము కదా, అవన్నీ కూడా ఇంకా ఇట్లా గడపలకైతే వేసేసుకొని మామిడాకు తోరణాలు అయితే కట్టేసామన్నమాట. పండుగ అంటేనే మామిడాకులు, వేపాకు, పువ్వులు ఇవే కదండి అట్రాక్షన్గా ఉంటాయి. సో అదే విధంగానే నేను కూడా ఇంకా నేను కట్టాను అనమాట. నైట్ దాదాపు ఒక 7 మూరల దాకా అయ్యాయి. ఆ పువ్వులన్నీ కూడా ఈ విధంగా గడపల దగ్గర వదిలేసుకొని ఇట్లా వేశాను. సాగిపోయాయిలేండి, బరువుకి ఉండలేదు అవి. ఇంకా అట్లయితే మామిడాకు తోరణాలన్నీ కూడా కట్టాము. మామిడాకులు కూడా ఇప్పుడు ఉగాది సీజన్లో మనకి లేత లేతగా చిగుర్లు వస్తూ ఉంటాయి, పూత వస్తూ ఉంటుంది కదా. అట్లయితే ఇంకా తీసుకొచ్చారనమాట ఆయన అయితే. ఇంకా అవన్నీ కూడా పెట్టేశాము. ఇక్కడ మా ఆయన, మేము వీడియో ఆల్రెడీ షూట్ చేసాము, ఆయనకు తెలియకుండా మళ్ళీ ముగ్గంతా బాగుందని చెప్పేసి ఇక్కడ ఆయన వీడియో తీస్తూ ఉన్నారనమాట. సో ఇక్కడికి వస్తే మాత్రం బయట పనులన్నీ కూడా మర్చిపోతారండి. అంటే ఆఫీస్ వర్క్ ఇవి స్ట్రెస్ అంతా లేకుండా రిలాక్స్గా ఉంటారనమాట. ఎంతైనా ఆడవాళ్ళు పుట్టింటికి వెళ్తే అన్నీ మర్చిపోయినట్టు సమస్యలు. హస్బెండ్స్ కూడా అంతే అనమాట. వాళ్ళ పుట్టింటికి వెళ్తే ఎక్కడ సమస్యలన్నీ కూడా అక్కడే వదిలేసి రిలాక్స్గా ఎంజాయ్ చేస్తారనమాట. అట్లనే ఈ సంవత్సరం ఫెస్టివల్కి అయితే మా హస్బెండ్ ఫుల్గా ఎంజాయ్ చేశారు. అండ్ ఏమేమి ఎంజాయ్ చేశారు అసలు నేను ఊహించలేదన్నమాట మా ఆయన డ్యాన్స్ ఇలా వేస్తారని చెప్పేసి కూడా. నిజంగానే నాకు తెలియదు, ఇన్ని సంవత్సరాలు నేను ఎప్పుడు చూడలేదు మా హస్బెండ్ డ్యాన్స్ వేయడం అన్నది. అలాంటిది festival రోజు డీజే సాంగ్స్కి అసలు ఎంత మంచిగా డ్యాన్స్ వేశారంటే అవన్నీ కూడా మీకు నైట్ vlogలో నేను షేర్ చేస్తాను. అండ్ ఈ వీడియో అంతా కూడా పూజలు, వంటలు ఇవే ఉంటాయన్నమాట. సో తప్పకుండా నచ్చుతుంది. నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ చేయండి మర్చిపోకుండా. ఇంక ఇక్కడ వచ్చేసరికి నేను కూడా స్నానం చేసేసుకొని ఇంకా మంచిగా ఫస్ట్ దేవుడికి దీపం అవి పెట్టేసుకొని, శివరాత్రి కదండి, సో పొద్దున్నే దీపం అవి పెట్టేసుకొని దాని తర్వాత మళ్ళీ టిఫిన్, వంటలు, టీ, కాఫీ ఇవన్నీ చూసుకుందాంలే అని చెప్పేసి ఇక్కడైతే ఇంకా ఆయన పువ్వులతో పాటు, అంటే బంతి పువ్వులతో పాటు ఇంకా చామంతులు, రోజాలన్నీ కూడా తీసుకొచ్చారు కదా, వాటన్నిటినీ కూడా ఈ విధంగా అయితే దేవుడి ఫొటోస్కి పెట్టేసుకొని అలంకరణ చేసేసుకొని అయితే మంచిగా పూజ అనేది చేసుకుంటూ ఉన్నాను. ఎంత మంచి కళ ఉందో చూడండి అసలు. ఆ పువ్వులు పెట్టిన అలంకరణకి, ఆ రోజా పువ్వులు, చామంతి పువ్వులకి ఎంత మంచిగా దీపం వెలుగులో ఆ దేవుడు ఎంత మంచిగా కనిపిస్తుందంటే నాకు చాలా చాలా ఇష్టం అనమాట. ఇలా ఓపికగా అలంకరణ చేసుకొని మంచిగా పూజ చేసుకోవాలంటే మాత్రం చాలా ఓపిక వచ్చేస్తుంది. ఒక్కొక్కసారి ఓపిక లేకపోయినా కూడా ఇంట్లో పనులైనా అవాయిడ్ చేస్తాను, కానీ పూజకు సంబంధించి మాత్రం అస్సలు నేను అవాయిడ్ చేయను అనమాట. అంత ఇష్టం నాకు దేవుడికి ఇట్లా అలంకరణ చేయడం కానీ పూజ చేసుకోవడం కానీ. సో ఇంకైతే ఇక్కడ తాంబూలం, అరటిపళ్ళు ఇవన్నీ కూడా పెట్టుకొని అయితే కలశం అవి పెట్టేసుకొని ఇంకా పూజ అనేది ఈ విధంగా అయితే చేసుకుంటూ ఉన్నాను. ఇంకా ఆ భగవంతుడి ఆశీస్సులతో మీ అందరి సపోర్ట్తో 19K అంటే 19,000 మంది సబ్స్క్రైబర్స్ అయితే మనం రీచ్ అయ్యామండి. చాలామంది కామెంట్స్ కూడా పెడుతూ ఉన్నారనమాట, అక్క 19K subscribers వచ్చేసారని చెప్పేసి. సో మీ అందరి ఆశీర్వాదంతో ఈ మంత్ ఎండింగ్ లోపే 20K subscribers అయిపోయి ఇంకా మనకి 100K subscribers కూడా తొందరగా రీచ్ అయిపోయి మీ అందరి బ్లెస్సింగ్స్ ఇలాగే ఉండాలని చెప్పి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. 20K subscribers అయిన తర్వాత మనం లైవ్ అయితే చేద్దామండి. సో మీ అందరితో కూడా నేను మాట్లాడతాను. ముందుగా కమ్యూనిటీ పోస్ట్ అయితే పెట్టి మీకు ఇంటిమేషన్ ఇచ్చి దాని తర్వాత లైవ్ అనేది స్టార్ట్ చేస్తాను. అండ్ చాలామంది అడుగుతూనే ఉన్నారు, అక్క లైవ్ చేయండి, లైవ్ చేయండి అని చెప్పేసి. సో 20K subscribers అయిన తర్వాత లైవ్ చేద్దామని చెప్పేసి అయితే వెయిట్ చేస్తూ ఉన్నాను. ఆ భగవంతుడి ఆశీస్సులతో పాటు మీ అందరి సపోర్ట్ కూడా ఉంటే తొందరగా రీచ్ అయిపోయి లైవ్ అయితే పెట్టేద్దాం, ఓకేనా? సో సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని అయితే వీడియోస్ని లైక్ చేయమని చెప్పండి. అండ్ ఇంక ఇక్కడైతే పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకా దేవుడికి దండం పెట్టుకొని అయితే పసుపు కుంకుమ పెట్టుకుంటూ ఉన్నాను. ముత్తైదువులు అంటేనే పసుపు కుంకుమ కదండి. కాకపోతే నాకు పసుపు పెట్టుకుంటే కొంచెం అలర్జీ వచ్చేస్తుంది, ఎందుకో తెలియదు. మీలో ఎవరికైనా ఇలా అవుతుందా కమెంట్స్లో షేర్ చేయండి.
సో ఇంకైతే బయట గుగ్గుళ్ళు అయితే ఉడకపెడుతూ ఉన్నామండి. ఇవి వచ్చేసరికి వినాయకుడి గుడి దగ్గరికి అనమాట. అంటే ప్రతి సంవత్సరం శివరాత్రి రోజున ఈ విధంగా 3 రకాల గింజలు ఉంటాయి కదా, శనగలు, అలాగే ఏమంటారు నాకు సడన్గా గుర్తు రావట్లేదు, శనగలు, శనగ్గింజలు, ఇంకా అలసందలు, ఈ 3 రకాలైతే వేసి ఇట్లా 3 రకాలు కానీ 5 రకాలు కానీ అట్లా ఉలవలు ఉంటే ఉలవలు కూడా వేసుకోవచ్చు. అట్లా మనకి ఎన్ని రకాలు వీలుగా ఉంటే ఇంట్లో అవన్నీ కూడా వేసుకొని అయితే ఈ విధంగా పొయ్యి కింద మంటేసుకొని వీటిని ఉడికించుకొని అయితే తీసుకొని వెళ్ళి వినాయకుడి గుడి దగ్గర అయితే ఇవి ప్రసాదంగా పెట్టేసి మనం పూజ అనేది చేసుకొని అక్కడ ఎవరైనా చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి ఈ గుగ్గులు పంచేసి వచ్చామంటే జీవితంలో కూడా మనకి ఎటువంటి కష్టాలున్నా, సమస్యలున్నా, ఒకవేళ ఆరోగ్యం ఏదైనా ఇబ్బందిగా ఉన్నా కూడా అవన్నీ కూడా తొలగిపోయి సంతోషంగా ఉంటామని చెప్పేసి అదొక నమ్మకం అని చెప్పి మా అత్తయ్య నాకు చెప్తూ ఉంటారనమాట. ఇంకా అలాగే ఇంకా అవి ఉడుకుతూ ఉన్నాయి. సరే అవి ఉడికేలోపు ఇంకా ఇటుపక్క కనకాంబరం పువ్వులన్నీ కూడా రాలిపోతూ ఉన్నాయన్నమాట. నేను వచ్చిన రోజు నుంచి కూడా కొయ్యలేదండి, ఒకేసారి పండుగ రోజు కోసుకుందామని చెప్పేసి అందుకని చెప్పి ఇంకా అవన్నీ కూడా కోస్తూ ఉన్నాము. ఇంకా వాటితో పాటు పచ్చిమిర్చి అవి ఉన్నాయన్నమాట, అవన్నీ కూడా కోసుకున్నామన్నమాట. చట్నీలకి వాటికి పనికొస్తాయి కదా అని చెప్పేసి. ఇంకా మా బావ అయితే చెప్పాల్సిన అవసరం లేదు, ఎక్కడైనా వెజిటేబుల్స్ కానీ పువ్వులు కానీ ఆకుకూరలు కానీ ఉన్నాయంటే ఇంకా వాటిని కోసేదాకా నిద్ర పట్టదనమాట. ఖచ్చితంగా వాటిని కోసి ఆయనైనా తీసుకెళ్తారు, లేదంటే ఇంకా ఇంట్లో అయినా పెడతారనమాట. అట్లా ఇంకా పువ్వులు కోసుకోండి, పచ్చిమిర్చి ఉన్నాయి, కూరగాయలు ఉన్నాయి, కూరాకు ఉన్నాయి అని చెప్పి కోసిస్తూ ఉన్నారనమాట. సరే అని చెప్పేసి ఇంకా లోపలికి వచ్చేసి అయితే పొంగల్ చేసేసి చట్నీ అయితే ప్రిపేర్ చేసేసాను. ఇంకా మా హస్బెండ్ కూడా స్నానం చేసుకొని వచ్చి అయితే ఇక్కడ పూజ చేస్తున్నారు. ఆల్రెడీ నేను చేసేసాను. ఇంకా ఆయన హారతి ఇచ్చుకొని అయితే పూజ అనేది చేసుకుంటూ ఉన్నారనమాట. ఇంకా మా పిల్లలు టీవీ చూసుకుంటూ టిఫిన్ అయితే తింటూ ఉన్నారు. ఇంకా నేను ఆ రోజు అయితే ఒక్క పొద్దులు ఉపవాసాలు ఉండడము అవేం చేయలేదండి, ఎందుకంటే మా ఇంట్లో చేయాల్సింది నేనే అనమాట అన్ని పనులు. సో నాకైతే మీకు తెలిసిందే లో బీపీ ఉందన్న విషయం, దానివల్ల నేనైతే ఇంకా ఉపవాసాలు అవి ఏం ఉండలేదు, కానీ తిన్నాను. బట్ నైట్ జాగారం అయితే ఉన్నామన్నమాట. సో ఖచ్చితంగా మేల్కుంటాం నైట్ అంతా కూడాను, అగ్నిగుండం తొక్కడం అవన్నీ ఉంటాయి కాబట్టి. ఇంకైతే ఇక్కడ మా ఊరి ఎమ్మెల్యే వస్తారని చెప్పేసి అందరూ కూడా ఇక్కడ టపాసులు అవన్నీ పెట్టుకొని ఇంకా welcome చెప్పడం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఇంకా మేము గుడి దగ్గరికి అయితే వచ్చామన్నమాట. ఇక్కడ వినాయకుడికి పూజ అనేది చేసుకొని మంచిగా కొబ్బరికాయ అవి కొట్టుకున్నాం. సో అక్కడ ఫుల్ డిస్టర్బెన్స్ ఉంది, దానివల్ల నేను సరిగా వీడియో షూట్ చేయలేదు పూజ చేసేటప్పుడు. ఇక్కడైతే చూడండి ఇంకా మా ఊరు ఎమ్మెల్యే గారు కూడా వచ్చేసారనమాట. ఇంకా వచ్చిన తర్వాత ఇంకా పూజకైతే తీసుకొని లోపలికి వెళ్తున్నారనమాట, టెంపుల్ లోపలికి. ఇంకా వీరభద్రస్వామికి పూజకు అవి ఇచ్చి అర్చనలు చేపించుకొని మళ్ళీ అయితే వెళ్తారు. సో దానికోసం అనమాట ఇంత రష్ ఉంది, ఇక్కడ ఫుల్ జనం ఉన్నారు. సో నేను కూడా ఇది సెకండ్ టైము ఏమో అనుకుంటా చూస్తున్నది, ఎందుకంటే మనం ఉన్నదే ఆల్మోస్ట్ 8-9 ఇయర్స్గా పలమనేరులోనే ఉన్నాము. నేను ఓటు వేయడానికి మాత్రం వస్తూ ఉంటాను, ఇంకా అప్పుడే నేను ఫొటోస్లో అట్లా చూస్తూ ఉంటాను, కానీ డైరెక్ట్గా చూడడం అయితే ఫస్ట్ టైం అనమాట నేను కూడాను. సో అలాగైతే కొంచెం వీడియో కూడా షూట్ చేశానులేండి, బాగుంటుందని చెప్పేసి. ఇంకా వినాయకుడి గుడి, వీరభద్రస్వామి గుడి రెండు ఒకే చోటు ఉంటాయి కాబట్టి అట్లా కవర్ చేసేసాను. ఇంకా అక్కడ పూజ చేసుకొని గుగ్గుళ్ళంతా అందరికీ పంచేసుకొని దాని తర్వాత ఇంటికి వచ్చేసి వంటలు అవి స్టార్ట్ చేసేసాను. మార్నింగ్ ఒక 10:30, 11కి స్టార్ట్ చేస్తే నాకు 1:30 వరకు ఏమో పట్టింది అన్ని రకాల వంటలు చేయడానికి. ఏమేమి చేశానని చెప్పేసి తర్వాత అయితే చూపిస్తానులేండి. ఇంక ఇక్కడ వచ్చేసరికి ఒక పక్క సాంబార్ పెట్టాను, ఇంకో పక్క అయితే బీన్స్ తాలింపు కోసం అయితే పెడుతూ ఉన్నాను, అంటే తిరగబాత వేస్తూ ఉన్నాను. సో సాంబార్కి అయితే పాత్ర చూసారు కదా ఎంత పెద్దది పెట్టాను. సో ఇది మా ఇంట్లో మేము 7 మందే ఉన్నాము, మాకు మాత్రమే కాదండి, అంటే షాప్స్ పెట్టుకొని ఉంటారు కదా అంగళ్ళు, తిరునాళ్ళు జరుగుతుంది మా ఊర్లో, ఆల్రెడీ వచ్చేసాయి షాప్స్ కూడాను. మేము పూజకి వెళ్ళినప్పుడు మీరు చూసుంటారు, అబ్జర్వ్ చేసి ఉంటారు. సో అట్లా వాళ్ళు ఎవరైనా వస్తూ ఉంటారనమాట ఫుడ్ కోసము. అట్లా ఇంకెవరైనా ఇంటికి గుడి కోసం వచ్చిన వాళ్ళు, లేకపోతే చుట్టాలు బంధువు ఎవరో ఒకరు తెలిసిన వాళ్ళు వస్తూ ఉంటారు కదా, అట్లాంటి వాళ్ళు కూడా భోంచేస్తారని చెప్పేసి నేను మధ్యాహ్నము ఎక్కువగా చేస్తూ ఉన్నాను అనమాట. నైట్కి కూడా సరిపడా ఇప్పుడే చేసేస్తూ ఉన్నాను. మళ్ళీ నైట్కి వేడిగా అన్నం పెట్టుకుందాంలే అని చెప్పి ఇంకా సాంబార్లు, రసం, తాలింపులు అన్నీ కూడా మధ్యాహ్నమే ప్రిపేర్ చేసేసానండి. ఎందుకంటే మీకు తెలుస్తుందిలేండి వీడియో చూస్తే కనుక, నైట్ వంటలు చేసుకొని కూర్చొని అంత టైం ఉండదన్నమాట. టీ కాఫీలు పెట్టడానికే సరిపోతుందండి నైట్ అంతా కూడా. అంతమంది వస్తూ ఉంటారు, ఇంటికి వెళ్తూ ఉంటారు. ఊరన్నాక మనము ఈ ఊర్లో దాదాపు మనం చిన్నప్పటి నుంచి కూడా ఉంటారు కదా, మా ఆయనకు తెలిసిన వాళ్ళు కానీ, మా అత్తయ్య వాళ్ళకి తెలిసిన వాళ్ళు కానీ, అట్లా ప్రతి సంవత్సరం శివరాత్రి అంటే బయట ఊర్ల నుండి కూడా పలానా వాళ్ళు ఉన్నారు అని చెప్పి అక్కడికి రావడం జరుగుతుందనమాట. అట్లా మన ఇంటికి వచ్చేవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. సో అందుకని చెప్పి పాలైతే ఒక 2 లీటర్లు తెచ్చిపెట్టేసుకుంటాము. నైట్ అంతా కాఫీ టీలు పెట్టి వస్తూ ఉంటాము అలా అనమాట. సో అది ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ గుమ్మడికాయ అయితే చేస్తూ ఉన్నాను తాలింపు. గుమ్మడికాయ అనేది ఖచ్చితంగా చేయాల్సిందే అనమాట. ఇంట్లో శివరాత్రి పండగన్నా, సంక్రాంతి పండగన్నా, లేకపోతే పెద్దలకి తలగేసేటప్పుడు కానీ గుమ్మడికాయ తాలింపు అనేది ఖచ్చితంగా చేస్తాము. సో నాకైతే వచ్చన్నమాట చేయడము, చాలా ఈజీగా చేసేస్తాము. అండ్ ఇంతకుముందు ఇంకా బాగా చేసేవాళ్ళం. అంటే మా అత్తయ్య వాళ్ళ అమ్మ ఉన్నారనమాట. సో తను నాకు మంచి హెల్పర్ అనమాట. అసలు నిజంగానే ఎంత ఫాస్ట్ ఫాస్ట్గా వంటలు చేపించేస్తారంటే తనే చేసేస్తారనమాట. ఎంత పెద్ద పాత్ర అయినా పెట్టేసి అంత మంచిగా ఉండేవాళ్ళం. నాకు ఇప్పుడు ఎందుకో గుర్తొచ్చారు తనైతే. మా నానమ్మ గారైతే, మా ఆయనకి అమ్మమ్మ అవుతారు, నాకు నానమ్మ అవుతారు. సో చాలా బాగా వంటలు చేసేవాళ్ళు, అన్నీ కూడా చిటికలో చేసేయాలి అనే టైప్ అనమాట. భలే యాక్టివ్గా ఉంటారు. బట్ ఇప్పుడు లేరులేండి. అంటే మా అత్తయ్యకి అమ్మ, మా మామగారికి అక్క అనమాట. సో అట్లా ఒకే బంధుత్వంలో చేసుకున్నారు. మేనమామనే మా అత్తయ్య చేసుకున్నారనమాట, అట్లనమాట. నెక్స్ట్ ఇంకొచ్చేసరికి వంటలన్నీ కూడా కంప్లీట్ అయిపోయాయి. ఇంక అందరికీ కూడా పెట్టించేస్తున్నాను. వాళ్ళందరికీ పెట్టించేసి తర్వాత తిందామని చెప్పేసి.
సో ఇక్కడ ఏమేమి వంటలు చేసామంటే అండి, రైస్, ఇంకా మునక్కాయ, వంకాయ ఈ సాంబారు, ఇంకా రసము, పప్పు రసం పెట్టాను, ఇంకా అప్పలము, బీన్స్ తాలింపు, గుమ్మడికాయ తాలింపు, ఇంకా మజ్జిగ, ఇవైతే చేసామన్నమాట. ఇంకా స్వీట్ ఏమి కూడా చేయరు ఇటుపక్క, చేసుకుంటే వడలు లాంటివి చేసుకోవచ్చు. బట్ ఇంకా వద్దనేసారనమాట ఇంట్లో, ఇవే చాలు ఎవరు పెద్దగా తినరు అని చెప్పి వడలైతే వద్దని చెప్పేశారనమాట అత్తయ్య, అందుకనే చేయలేదు. ఇంకా నిన్నంతా కూడా మామయ్యకి తలిగేసుకోవడానికి అని చెప్పి పాయసం చేశాం కదా, అందుకని చెప్పి ఈరోజు స్వీట్ అయితే ఏం చేయలేదు. ఇంక ఇక్కడ మా అమ్మాయి అయితే చూడండి ఆకలేస్తుందంట, డిస్టర్బ్ చేస్తుంది మా పెద్దమ్మాయి అని చెప్పేసి గొడవ పడుతుంది. ఇంకా ఇక్కడ మా అక్క అంటే ఇంకొకటి కామెంట్ కూడా ఒకటి పెట్టారు, మీ అక్క అంటారు మళ్ళీ మీ తోడుకోడలు అంటారు, ఏంటో మీ వరుసలు అర్థం కాలేదన్నారు. మరి తోడుకోడలు అక్క కాకుండా ఇంకేమవుతుందో చెప్పండి మీరే. అసలు మీరు ఏం పిచ్చి కామెంట్స్ పెడతారో నాకైతే అర్థం కాదు. ఒకసారేమో అక్క అంటారు, ఒకసారేమో తోడుకోడలు అంటారు అని చెప్పి అంటారు. తోడికోడలంటే మన అక్క సమానమే కదండి, అక్క చెల్లెలమే కదా అవుతాము అట్లా అనమాట. సో ఇంకైతే నేను కూడా పెట్టుకుంటూ ఉన్నాను. వాళ్ళందరికీ పెట్టించేసిన తర్వాత ఇంకా నేను కూడా కూర్చొని తినేద్దామని చెప్పేసి, మళ్ళీ చాలా పనులు ఉన్నాయి సాయంత్రానికి అంతా కూడా. ఇంకా ఇంకొకసారి ఇల్లు అనేది తుడుచుకొని ఇంకా ఏమైనా పనులు ఉంటాయి కదండి నైట్కి సంబంధించి, అవన్నీ కూడా అరేంజ్ చేసి పెట్టుకోవాలన్నమాట. నైట్ ఎవరైనా మన ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళ ముందర మనం అది లేదు ఇది లేదు అనుకుంటే బాగుండదు కదా, కాబట్టి ఉన్నవి లేనివి చూసుకొని అన్నీ కూడా అరేంజ్ చేసి పెట్టుకుంటాము. ఎట్లా లేదన్నా ఒక 20 మెంబర్స్ అయినా వస్తారనమాట, ఎంత చీప్ అన్నా కూడాను. సో అలాంటప్పుడు ఆ 20 మెంబర్స్కి మనం ఇంట్లో బ్యాలెన్స్ చేయాలి కదా, సో ఆ విధంగా అనమాట. అండ్ వీలైనంత వరకు కూడా నేను వీడియో ఫుల్గా తీసానమాట, నైట్ జాగారం ఉన్న వీడియో అయితే. సో అదంతా కూడా మీకు వీడియో లెంత్ ఎక్కువైపోతుంది కాబట్టి నెక్స్ట్ రేపటి బ్లాగ్లో షేర్ చేస్తాను, చాలా బాగా నచ్చుతుంది. అండ్ నా శారీ కూడా చాలామంది అడిగారు, అందులో అయితే నేను డీటెయిల్గా చెప్తానండి ఎక్కడ కొనుక్కున్నాను ఏంటని చెప్పేసి. సో అదనమాట. ఇంక ఇక్కడ ఏదో జోకులు వేసుకొని అట్లా నవ్వుకుంటూ అయితే ఇంకా తినడానికి కూర్చునేసాము. నాకేంటంటే అందరికీ పెట్టించేసి తిందామని నేను అనుకుంటాను, అందరూ తిన్న తర్వాత తిందాము, వడ్డించడానికి నేను ఉంటే బాగుంటుందని చెప్పేసి. ఇంకా మా అత్తయ్య మా అక్క వాళ్ళు ఏంటంటే నువ్వు కూడా కలిసి తినేయి, అందరం కలిసే తినేద్దామన్నారు. సరే అని చెప్పి ఇంకా కూర్చున్నా. బట్ నాకేంటంటే తింటూ తింటూ వడ్డించుకోవడం కంటే కూడా ఒకసారిగా అందరూ తిన్న తర్వాత తింటే బాగుంటుంది అనిపిస్తుంది. బట్ వాళ్ళు వినరు కాబట్టి నేను ఇంకా కూర్చునేసాను. అన్ని పాత్రలు చేసినవన్నీ తెచ్చి దగ్గర పెట్టేసుకొని ఇలా వడ్డించుకొని తినేస్తామన్నమాట మేమైతే. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. రేపు జాగారం వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు కీప్ వాచింగ్ our channel.